గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో రాహుల్ గాంధీ, రేవంత్ ఎక్కడికి పారిపోయారు, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలపై విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన కదం తొక్కిన నిరుద్యోగులు అనేసి ఇవ్వడం జరిగింది. విద్యార్థులు ఉద్యోగాలు వద్దంటున్నారనేసి చెప్పడానికి రేవంత్ సిగ్గులేదా? కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలని మేమే ఇచ్చామనేసి రేవంత్ రెడ్డి చెప్పుకోవడం సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మే ఓటు వేసినాం. మరి 2 సార్లు జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. ఇప్పటి నుండి రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే మా లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తాం. మమ్మల్ని రోడ్ల పాలపైకి తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామనేసి కొత్త గ్రూప్ నోటిఫికేషన్ల పాటు జాబ్ క్యాలెండర్ అమలు చేయాలని నిరుద్యోగుల ప్రధాన డిమాండ్. అయితే ఇవాళ వాస్తవానికి జరిగింది ఏంటిదంటే సార్, నిరుద్యోగులు ఒక పెద్ద ఎత్తున మహాగర్జన అయితే కండక్ట్ చేయడం జరిగింది. గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు 1 ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ప్రామిస్ చేయడం జరిగింది. అక్కడ విజువల్స్ కూడా చూడొచ్చు మనకు. ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నారో, రాహుల్ గాంధీ కూడా అశోక్ నగర్కి వచ్చి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి అశోక్ నగర్ వచ్చి మరీ ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా చిక్కడపల్లి వేదికగా, లైబ్రరీ వేదికగా ప్రామిస్ చేశారు. కానీ ఈ రోజులు మాత్రము ఆ పరిస్థితి కనబడట్లేదు సార్. ఎప్పుడైతే అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు దాదాపు 2 ఇయర్స్ దాకా అయినా కూడా ఒక 10,000 నోటిఫికేషన్స్ ఏమి ఇచ్చారు బహుశా. కానీ ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి పోస్టులు ఎంత అంటున్నారు, 60,000 ఉద్యోగాలు అంటున్నారు. ఈ 60,000 ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ అంటే, ఇక చూడొచ్చు మనకు గతంలో కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో దానికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు వీళ్ళు. ఆ అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని ఇచ్చి వీళ్ళు ఆ ఉద్యోగాలు మేమే ఇచ్చినామని అంటున్నారు ఇప్పుడు. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు ఈ ప్రభుత్వం వచ్చి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినట్ట లేకపోతే ఆ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చారట అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇంత పెద్ద ఎత్తున నిరుద్యోగులు భారీ ఎత్తున నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు చేస్తుంటే కనీసం ప్రభుత్వానికి ఉద్యోగాలు వెయ్యాలనే ఒక ఆలోచన కూడా లేదా? గతంలో కాంగ్రెస్ నేతలు అందరూ, ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సార్ కూడా ఆ రోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తాము అనేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఆ యొక్క సమాచారం మొత్తము మర్చిపోయి స్థానిక సంస్థల ఎలక్షన్స్ అంటారు. నెక్స్ట్ ఎవరెవరికి పదవులు ఇవ్వాలి, ఎవరెవరికి మినిస్టర్స్ ఇవ్వాలి, ఎవరెవరికి ఏం చేయాలి అనే దానిపైన ఆలోచిస్తున్నారు తప్ప నిరుద్యోగులకు మోసం చేస్తూనే ఉన్నారండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా సరే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా సరే. అటు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించి 2 సార్లు నోటిఫికేషన్ ఇస్తే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు పాలించిన కూడా ఒక 10,000 నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడ లేదండి. మనకు పక్కన ఉన్నటువంటి ఏపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కనుక చూస్తున్నట్లయితే ఇప్పటికీ నాకు తెలిసి 2 or 3 group 1 exams జరిగి ఉంటాయి. కానీ దౌర్భాగ్యం ఏంటిదంటే తెలంగాణలో దాదాపుగా 10 ఇయర్స్ అయినా కూడా ఆ యొక్క ఒక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా కాలేదు. ఇప్పటికి కూడా అది హైకోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నది తప్ప ఇప్పటికి కూడా దానిపై క్లారిటీ ఏం లేదు. ఇది మన తెలంగాణ పరిస్థితి. మరి ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి ఎదుర్కోవాలి అంటే దానికి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే నిరుద్యోగులది ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాల్సిందే. కానీ వాళ్ళు ఖచ్చితంగా కోట్లాడుకున్నటువంటి తెలంగాణ అది, ఖచ్చితంగా నోటిఫికేషన్ కోసం తెచ్చుకున్నటువంటి తెలంగాణ అది. మళ్ళీ నీళ్లు, నిధులు, నియామకాలు అనేసి చెప్పుకున్న తెలంగాణలో ఈరోజు మీరు వచ్చి ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులు మోసం చేస్తారా? ఇదెక్కడి న్యాయము? ఒకసారి ఆలోచించాలి మీరు. మరి నిరుద్యోగులు తలుచుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించిన పరిస్థితి ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించడం ఒక లెక్కన? ఒకసారి ఆలోచించండి కాంగ్రెస్ నేతలు కూడా. ఇక్కడ పాయింట్ ఏంటిదంటే నిరుద్యోగులకు అందరితో పాటు సమానంగా చూడాలి, అందరితో పాటు ఈక్వల్గా ఉండాలి. కొన్ని వర్గాలు మాత్రమే మంచిగా చూసి కొన్ని వర్గాలకు తక్కువ చూస్తే ఇట్లాగే ఉంటుంది. మరి అలా తెచ్చుకోకుండా ఖచ్చితంగా మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో 1 ఇయర్కి 2 lakhs ఉద్యోగం మేము భర్తీ చేస్తామన్న వాగ్దానం ఇచ్చారో ఖచ్చితంగా అదే పాటించండి. నిరుద్యోగులపై ఒక మంచిగా పేరును తెచ్చుకోండి. మీరు ప్రభుత్వం ఎప్పటికీ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అని.